చికెన్, ఎగ్ తినటం వల్ల ఎటువంటి ఇబ్బందులు లేవని, జిల్లాలో ఎటువంటి బర్డ్ ఫ్లూ ప్రభావం లేదని పశు సంవర్ధక శాఖ విశ్రాంత జాయింట్ డైరెక్టర్ మెట్ట వెంకటేశ్వర్లు అన్నారు. శ్రీకాకుళం పాత బస్టాండ్ ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో వెన్కాబ్ ఆధ్వర్యంలో ఆదివారం చికెన్ ఎగ్ మేళా నిర్వహించారు. ఉచితంగా చికెన్ పకోడీ, ఉడికించిన గుడ్డును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మన దేశంలో వంద డిగ్రీ సెల్సియస్లో మాంసం ఉడికిస్తామని, ఈ పరిస్థితుల్లో ఎటువంటి బర్డ్ ఫ్లూ రాదన్నారు. ప్రజల్లో చికెన్పై భయం పోగొట్టేందుకే మేళా నిర్వహిస్తున్నట్టు చెప్పారు. బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ లేనప్పుడు జిల్లాలో రోజుకు సరాసరి రెండున్నర లక్షల కేజీల చికెన్ అమ్మకాలు జరిగేవి. కిలో ధర రెండు వందల నలభై ఉన్నప్పుడు సుమారు ఆరు కోట్ల వ్యాపారం జరిగేది. ఇప్పుడు జిల్లా అంతా కలిపి ముప్పై వేల కేజీలు కూడా అమ్మకం జరగటం లేదని వ్యాపారులు గగ్గోలు పెడుతున్నారు. గత ఇరవై రోజులుగా పౌల్ట్రీ రంగంలో ఒక్క మన జిల్లాలోనే డెబ్బై కోట్లు నష్టం ఉంటుందని చెబుతున్నారు. ఓ చిన్న చికెన్ షాప్ వారు సాధారణంగా ఆదివారం వంద నుంచి నూట యాభై కేజీలు అమ్మకాలు జరిగేవి. ఇప్పుడు పట్టుమని పది కేజీలు కూడా అమ్మలేకపోతున్నామని దుకాణదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో Broiler Farmers and Traders Association కార్యదర్శి వెంకటేశ్వరరావు, వెన్కాబ్ మేనేజర్ గణేష్, డాక్టర్ శ్రీనివాసరావు, రమణారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ కొద్ది రోజులుగా నడుస్తున్నటువంటి అపోహలని తొలగించడానికి ఈ పరిశ్రమ మీద ఆధారపడి చాలామంది బతుకుతున్నారు. అదేవిధంగా ఇది వాళ్లే కాకుండా తీసుకునే కస్టమర్కి కూడా అతి తక్కువ ధరలో ప్రోటీన్ ఫుడ్ అందించడం జరుగుతుంది. దీని మీద వస్తున్న అపోహ అన్నది తొలగించడం కోసం ఈరోజు చేస్తున్నాము. దీని మీద వస్తున్న అపోహ, దీని మీద దీని గురించి ఎందుకు ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు అనేసినట్టే ఈ వైరస్ అన్నది డెబ్బై డిగ్రీలు దాటిన తర్వాత బతికే అవకాశం అయితే లేదు. మన సాంప్రదాయ వంటకంలో ప్రతిదీ కూడాను మనము ఇంచుమించుగా వంద డిగ్రీలు పై మాటే మనము దాని ప్రాసెసింగ్లో చేస్తాము కాబట్టి ఆ వైరస్ బతికే అవకాశం లేదు. కనుక అనవసరమైన అపోహలకు పోయి దీన్ని దూరం చేసుకోవడం అన్నది మనం మనల్ని మనం మోసం చేసుకోవడం కిందకే వస్తుంది. కాబట్టి మీరు భయపడకుండా దీన్ని తీసుకుని ప్రతిరోజు కూడా ఆహారంలో తీసుకోవచ్చు.
చేసి ఆ విధంగా కొంచెం న్యూస్ స్ప్రెడ్ చేశారు. ఎటువంటి అపోహ మీకు అవసరం లేదు. మీకు వీలున్నంత వరకు దీనిలో అన్ని విటమిన్స్ కూడా చికెన్లో మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మన ఇండియాలో కూడా ఒక మనిషి యావరేజ్గా అంటే ten K G yearly ten K G వరకు కన్జంప్షన్ అవుతుంది. చికెన్ అనేది అన్ని విధాలుగా హెల్త్కి మంచిది. దీని మీద ఆధారపడి కొన్ని కోట్ల జనం పౌల్ట్రీ రైతులు, దానిలో పనిచేసే లేబరు, పౌల్ట్రీ ఎంప్లాయీస్, కంపెనీస్ చాలా వరకు కొన్ని కోట్ల నష్టంలో ఉంది. దాని మీద ఎటువంటి అపోహ లేకుండా అందరూ తినమని ప్రార్థిస్తున్నాం.